ఫ్రెండ్స్, ప్రభాస్ కల్కి సినిమా అందరూ చూసే ఉంటారు. ఈ మూవీలో కలిని కూడా చూపించారు. కలియుగంలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట వినకుండా మనుషులు కలి చెప్పిన మాటలనే వింటున్నారు. కలియుగంలో మనుషులను కలి ఈ ఐదు విధాలుగా వశపరుచుకుంటారని, ఈ మాయలో చిక్కోద్దని, ఈ ఐదు ప్రభావాలు మనలో అస్సలు ఉండకూడదని శ్రీకృష్ణుడు ఆ ఐదు విషయాలను మనుషులకు ముందుగానే చెప్పాడు. ఇందులో మొదటిది మాత్సర్యం, అంటే జలసి, పక్కవాడిని చూసి కుళ్ళుకోవడం. ఇక రెండవది మద, అంటే ఈగో, నువ్వెంతంటే నువ్వెంత అనుకోవడం. ఇక మూడవది లోభ, అంటే గ్రీడ్, నువ్వు ఎంత సంపాదించినా ఇంకా కావాలనే ఆశ. ఇక నాలుగవది క్రోధ, అంటే యాంగర్, కోపం వల్ల మనిషి సరైన టైంలో సరైన డిసిషన్ తీసుకోలేడు, దీనివల్ల జీవితాన్నే కోల్పోతాడు. ఇక ఐదవది మోహ, అంటే కామం. ముందు చెప్పిన నాలుగింటి కంటే ఇదే చాలా డేంజరస్, దీనికోసం ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కలి ఈ ఐదు విషయాలు కలియుగంలో మానవుల్లోకి ఇంజెక్ట్ చేస్తాడు. దాని తర్వాత కలియుగంలో ఏం జరుగుతుందో చెప్పనక్కర్లేదు. నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.